ప్రేక్షకులకు నమస్కారం. viraat mantra ఛానల్కు మీ అందర్నీ స్వాగతిస్తున్నాము. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన ఉపాయాన్ని తీసుకొచ్చాను. దీనిని గణేష చతుర్థి అయిన ఆగస్ట్ 27 బుధవారం నాడు చేయాలి. దీనిని చేసిన వెంటనే ఒక రోజులో పెళ్లి జరిగి యోగం ఏర్పడుతుంది. తల్లిదండ్రులు లేదా పిల్లలు స్వయంగా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. దీనిని చేసిన వెంటనే సంబంధం ఖాయమవుతుంది. సర్వప్రథమంగా గణేష చతుర్థి శుభాకాంక్షలతో ఈ వీడియోను ప్రారంభిస్తున్నాము. ఈ రోజు గ్రహ నక్షత్రాలు ఒక ప్రత్యేకమైన యోగాన్ని ఏర్పరుస్తున్నాయి. గణేశజీ మహారాజ్ను ధ్యానం చేసిన వెంటనే ఒక అద్భుతమైన యోగం సృష్టించబడుతుంది. ఎందుకంటే ఆయన విఘ్నాలను తొలగించేవారు, విఘ్నహర్త, మంగళమూర్తి, మంగళమూర్తి మౌర్య, గణపతి బప్పా మౌర్య. గణేశజీని ధ్యానం చేయండి. ఆయనను ధ్యానం చేయడం వల్ల ఎన్ని విఘ్నాలు, బాధలు, పిల్లల జాతకంలో ఉన్న దోషాలు, వివాహ బాధలు, గ్రహణ దోషం, మాంగళిక దోషం, కాలసర్పదోషం, గురు చండాల దోషం వంటి పెద్ద దోషాలను కూడా గణేశజీ క్షణంలో తొలగిస్తారు. ఎందుకంటే ఆయన విఘ్నాలను హరించేవారు. సప్తమభావం బలహీనముంటే, పాపగ్రహాలు లేదా సప్తమభావ స్వామి బలహీనంగా ఉంటే అలాంటి సమయంలో గణేశజీ మహారాజ్ను ధ్యానం చేయండి. ఒకవేళ మీరు ఇప్పటివరకు ఉపాయాలు చేసి అలసిపోయి ఉంటే గణేష చతుర్థి అయిన ఆగస్టు 27 బుధవారం నాడు ఈ ప్రత్యేక ఉపాయాన్ని తప్పక చెయ్యండి. ఈ ఉపాయం చేస్తే పిల్లల వివాహం చాలా త్వరగా జరుగుతుంది. ఎందుకంటే గ్రహ నక్షత్రాలు భూమండలంలో ఒక ప్రత్యేక యోగాన్ని సృష్టిస్తాయి. గణేశజీ మహారాజ్ కృపతో సర్వం మంగళమవుతుంది మరియు వారి వివాహానికి ఒక శుభయోగం ఏర్పడుతుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే సంబంధాలు మాట్లాడుకుంటారు, పెద్ద పెద్ద మంచి సంబంధాలు వస్తాయి, చూసేవారు వస్తారు, చూసి వెళ్ళిపోతారు మరియు మీరు నిరాశపడతారు. ఎందుకంటే ఎటువంటి ఫలితం రాదు. మీ పిల్లల నిమిత్తం ఏ సంబంధమూ వివాహంగా మారదు. మీరు ఉపాయాలు చేసి అలసిపోయి ఉంటే, మీ పిల్లల జాతకంలో దోషం తొలగడం లేదు అని అనుకుంటే, నేను మీతో ఒక విన్నపం చేస్తున్నాను. ఈ గణేష చతుర్థి ఆగస్ట్ 27 బుధవారం నాడు మన విఘ్నహర్త గణేశజీ మహారాజ్ యొక్క అటువంటి ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లల జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాని మరియు పిల్లల వివాహం త్వరగా జరుగుతుంది. అందుకే వీడియో ప్రారంభించే ముందు మీతో ఒక విన్నపం. మా ఛానల్కు కొత్తగా వచ్చినవారు మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి, ఎక్కువ మందితో షేర్ చేయండి. తద్వారా మీరు పుణ్యం పొందవచ్చు. ఇప్పుడు మీరు ఏమి చేయాలి? ఆగస్ట్ 27 బుధవారం నాడు ఉదయం త్వరగా లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి మీ పూజాగదిలో మొదట గణేశజీని ధ్యానం చేయాలి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పాటు గణేశజీని సర్వప్రథమంగా ధ్యానం చేయాలి. ఎందుకంటే గణేశజీని ధ్యానం ఏ విఘ్నబాధలనైనా తొలగిస్తుంది. ఏ పూజైనా సరే సర్వప్రథమంగా గణేశజీని ఆహ్వానిస్తారు. కాబట్టి ఆ రోజు సర్వప్రథమంగా మన విఘ్నహర్త మంగళమూర్తిని ధ్యానం చేయండి.
గణేషజీకి ఆరతి పూజ చేసి ఉదయం నెయ్యి దీపాన్ని మీ పూజ మండపంలో ఉంచండి. ధూపం చూపించి నెయ్యి దీపాన్ని వెలిగించి గణేషజీని ధ్యానం చేసి ఈ ఉపాయాన్ని ప్రారంభించాలి. నేను చెప్పే సామగ్రిలను గుర్తుంచుకోండి, ఎందుకంటే ఈ పూజను మీరు ఇంట్లో చేయవచ్చు, ఆలయంలో చేయవచ్చు, లేదా పండగ పందిరిలో కూడా చేయవచ్చు. గణేషజీ పందిరిలో కూడా పూజించబడతారు కాబట్టి అక్కడ కూడా చేయవచ్చు. లేదా ప్రాణప్రతిష్ఠిత ఆలయంలో, శివాలయంలో గణేషజీ విగ్రహం ఉంటుంది, అక్కడ కూడా చేయవచ్చు. ఒకవేళ ఎక్కడికి వెళ్ళలేకపోతే ఇంట్లో ఒక పీట సిద్ధం చేసుకోండి. పసుపు రంగు గుడ్డ లేదా ఎర్రగుడ్డ ఉండాలి. మొదట పీట అలంకరించండి. దానిపై గంగాజలం చల్లి సిద్ధం చేయండి. మీ ఇంట్లో అష్టధాతు విగ్రహం లేదా ఇత్తడి గణేషజీ విగ్రహం ఉంటే, లేదా చిన్న విగ్రహం తెచ్చి ఇంట్లో పూజ చేయవచ్చు. లేదా గణేషజీ ఫోటో ఉంటే ఫోటోతో కూడా చేయవచ్చు. ఫోటోను మొదట పీటపై ఉంచి గణేషజీని ధ్యానం చేసి పీటపై పసుపు లేదా ఎర్రగుడ్డ వెయ్యండి. దానిని కలవతో కట్టండి. కొంచెం బియ్యం చల్లండి. తూర్పు దిశవైపు ముఖం పెట్టి కూర్చోండి. ఆ తర్వాత పీటపై ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచండి. ఒక కలసం ఉంచండి. దానిలో బియ్యం, అక్షత, కుంకుమ, లవంగం, యాలుకలు వేసి మామిడి ఆకులు ఉంచండి. మామిడి ఆకు ఉంచిన తర్వాత మూత వేసి ఆ తర్వాత దీపాన్ని కలసం లేదా పీటపై ఉంచండి. ఆ తర్వాత గణేషజీని ధ్యానం చేస్తూ వారికి నైవేద్యం సమర్పించండి. మంగళమూర్తి మౌర్యను ధ్యానం చేస్తూ మీ పేరు, గోత్రం చెప్పుకుంటూ నేను పిల్లల త్వరిత వివాహం కోసం కలశ స్థాపన చేస్తున్నాను అని చెప్పండి. తామరాకు తీసుకుని దానిపై 5 లవంగాలు, ఒక ముచిక ఉన్న కొబ్బరికాయ తీసుకోండి. అలాగే పసుపు రంగు రుమాలు సైజు గుడ్డ, గంగాజలం, కొంచెం అత్తరు, రక్షాసూత్రం అంటే 9 పేటలతో ఒక దారాన్ని తయారు చేసుకోండి. పసుపు పొడి తీసుకోండి. పసుపు పొడితో పేస్ట్ తయారు చేయండి. పేస్ట్ తయారు చేసిన తర్వాత దానిమ్మ పుల్ల తీసుకోండి. మొదట వేలితో జలంతో పసుపు పేస్ట్ తయారు చేసి ఒక గిన్నెలో ఉంచండి. తర్వాత ముచ్చుక ఉన్న కొబ్బరికాయపై స్వస్తిక్ గుర్తు గీయండి. స్వస్తిక్ గీసిన తర్వాత తామరాకు తీసుకోండి. దానిపై ఏమి రాయాలి? శుభ వివాహ అని దానిమ్మ పుల్లతో పసుపు పేస్టుతో రాయండి. దానిమ్మ పుల్ల సహాయంతో మీ పేరు, వయసు రాయండి. ఆ తర్వాత తామర ఆకుపై లవంగం, యాలకులు ఉంచండి. ఆ తర్వాత స్వస్తిక్ గీసిన కొబ్బరికాయను దారంతో కట్టి తామర ఆకుపై ఉంచండి. మొదట రుమాలు సైజు గుడ్డను ఉంచి గంగాజలం చల్లండి. దానిపై తామర ఆకును ఉంచండి. దానిపై శుభ వివాహ, పేరు, వయసు రాసి ఉంచండి. ఆ తర్వాత స్వస్తిక్ గీసిన కొబ్బరికాయను తామర ఆకుపై ఉంచండి. కొంచెం లవంగం, యాలకులు ఉంచండి. ఆ రుమాలు సైజు గుడ్డను మడతపెట్టి దారంతో కట్టండి. కొబ్బరికాయను కూడా ఆ గుడ్డలో కట్టండి. ఆ తర్వాత ఏమి చెయ్యాలి?
ఆ కొబ్బరికాయను తీసుకొని పిల్లల తలపై 7 సార్లు తిప్పండి. పిల్లలు స్వయంగా తమ వివాహం కోసం ఈ ఉపాయం చేస్తుంటే, హే మంగళమూర్తి మోర్యా, హే గణేష్జీ మహారాజ్, నా లోపల ఉన్న కష్టాలు విఘ్నాలు తొలగించండి అని చెప్పుకుంటూ తమ పేరు గోత్రం చెప్పుకుంటూ తలపై క్లాక్వైజ్గా 7 సార్లు తిప్పండి. తల్లిదండ్రులు చేస్తుంటే పిల్లల తలపై 7 సార్లు వారు చేయండి. పిల్లలు ఇంట్లో లేకపోతే వారి ఫోటోపై 7 సార్లు తిప్పి చేతిలో తీసుకొని పిల్లల పేరు గోత్రం చెప్పుకుంటూ వారి వివాహం త్వరగా జరగాలని చెప్పండి. ఆ తర్వాత మీరు ఉంచిన పీటపై ఆ కొబ్బరికాయను కలసం పక్కన ఉంచండి. గణేష్జీ విగ్రహాన్ని తాకి వారి పాదాల ముందు ఉంచండి. లేదా ఆలయంలోకి వెళ్తే ప్రాణప్రతిష్ఠిత శివాలయంలో గణేష్జీని ధ్యానం చేసి నెయ్యి దీపం వెలిగించి అక్కడ మీ తలపై లేదా పిల్లల ఫోటోపై 7 సార్లు తిప్పి భగవాన్ పాదాల ముందు ఉంచండి. గణేష్జీతో ఇలా ప్రార్థించండి: నేను మీ ముందు ఈ ఉపాయం చేస్తున్నాను, పిల్లల త్వరిత వివాహం కోసం అని చెప్పి అక్కడ ఉంచండి. ఆ తర్వాత విగ్రహాన్ని తాకి వివాహకాంక్షతో ఇంటికి తిరిగి రండి. లేదా పూజా పందిర్లోకి వెళ్తే అక్కడ పూజ సమయంలో ఆ కొబ్బరికాయని తీసుకెళ్లి భగవాన్ ముందు ధ్యానం చేస్తూ నా పిల్లల వివాహం త్వరగా జరగాలి, మంచి ప్రతిపాదన వచ్చి మనసుకు నచ్చిన భర్త లేదా భార్య లభించాలి అని కోరుకోండి. ఆ కొబ్బరికాయను రుమాల్లో కట్టి పందిర్లోనే వదిలేసి రండి. ఎందుకంటే 10 రోజుల తర్వాత విసర్జన జరుగుతుంది. ఆ సామాగ్రి అంతా దానితో పోతుంది. మీరు విసర్జన కోసం వెళ్ళనవసరం లేదు. ఒకవేళ ఆలయంలో చేస్తే గణేష్జీ విగ్రహాన్ని తాకి ఆ కొబ్బరికాయను ఇంటికి తీసుకువచ్చి పూజా మండపంలో ఉంచండి. 10 రోజుల పాటు ఉదయం సాయంత్రం గణేష్జీని ధ్యానం చేసి మా పిల్లల వివాహం త్వరగా జరగాలి అని ప్రార్థించండి. రోజూ ఒక సింపుల్ మంత్రాన్ని జపించండి. మంత్రం ఇలా ఉంటుంది: ఓం గణ గణపతయే నమః. ఈ మంత్రాన్ని ఒక మాల లేదా 21 సార్లు లేదా 108 సార్లు జపించండి. ఆ తర్వాత సెప్టెంబర్ 5న అంటే 10వ రోజున విసర్జన సమయంలో ఆ కొబ్బరికాయను నదులు లేదా సరస్సులో విసర్జన చెయ్యండి. ఈ విధంగా ఖచ్చితంగా చేస్తే విఘ్నాలను తొలగించే గణేష్జీ మహారాజ్ కృప తప్పక లభిస్తుంది. మంగళమైన సంబంధం వస్తుంది. మీ పిల్లల వివాహం త్వరగా జరుగుతుంది. ఈ రోజుకు ఇంతటితో మరో కొత్త సమాచారంతో తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.